హలో అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మా మమ్మీ వాళ్ళ సైడ్ అందరినీ చూస్తారు మీరు. మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. నేను ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, ఇంకా అక్కడున్నప్పుడే చేశాను అది. ఇంకా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అత్త వాళ్ళ ఇల్లు వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది, రాజమండ్రి పక్కన సీతానగరం, దాని పక్కనే రఘుదేవపురం అనే ఊరు. ఇంకా వాళ్ళ కోసమని ఇంకా రిలయన్స్కి వెళ్ళి చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అవి తీసుకొని, పిల్లలు ఉన్నారు వాళ్ళకి తీసుకొని బయలుదేరిపోయాము. ఇంకా మా డాడీ, మా మమ్మీ అందరూ వెళ్ళాము. ఇంకా నేను, మా ఆయన, మా లక్కీ ఒక బండి మీద అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయి ఎప్పటి నుంచో పిలుస్తున్నారు పండక్కి రమ్మని పిలిచారు, కానీ ఇంకా పండక్కి వెళ్ళడం కుదరలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కుదిరింది, ఇంకా ఈ సండే వెళ్దామని ఇంకా అందరం ఫిక్స్ అయ్యి వెళ్ళాము. ఇదే తినే మా అత్త వాళ్ళ పిల్లలు ఇద్దరు అమ్మాయిలే. వాళ్ళు కూడా చాలా పెద్దవాళ్ళే, చిన్నపిల్లలేం కాదు. ఇంకా లక్కీకి అయితే మంచి టైంపాస్ అయింది వాళ్ళతో, చాలా బాగా ఆడుకుంది. చిన్నప్పటి నుంచి కూడా నేను మా అత్త దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. హాలిడేస్ వచ్చినాయి అంటే ఇంకా మా అత్త వాళ్ళ ఊరు వెళ్ళిపోయి అక్కడ దాంతో ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కువ మా ఇద్దరికి బాగా క్లోజ్ అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న వేప చెట్టు ఏంటంటే మా తాతయ్య, మా అమ్మ వాళ్ళ డాడీ చిన్నప్పుడు ఎప్పుడో వేశారంట, ఇప్పటికీ అంత పెద్దదయింది. అసలు చెక్కు చెదరదు, ప్రతి సంవత్సరం కూడా మంచిగా పోతొచ్చి చాలా బాగుంటుంది ఆ చెట్టు. ఇంకా ఇదే మా అత్త వాళ్ళ ఇల్లు. మా అమ్మకి ఇద్దరు అన్నయ్యలు, కిందేమో చిన్న మాయ వాళ్ళు ఉంటారు, పైనేమో పెద్ద మావయ్య వాళ్ళు ఉంటారు. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, కానీ ఉండేవారు, ఇప్పుడు లేరు. ప్రజెంట్ అక్కడ వైజాగ్లో ఉంటున్నారు. ఇక్కడ మాత్రం మా మావయ్య వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇంక ఇల్లు మొత్తం చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అనేసి. ఈ పైన ఉన్న ఇత్తడి సామాన్లు అందులో కొన్ని నావే, నావన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను నేను. ఇంకా అలాగా ఇల్లు అంతా చూపిస్తున్నాను. చాలా రోజులు ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఇంట్లోనే నేను. మా అత్తతో అయితే చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇంక ఇక్కడ మా కోసం చాలా స్పెషల్స్ అయితే చేసింది ఆ రోజు, చికెన్, మటన్, ఇంకా చాలా స్పెషల్స్ అయితే చేసింది. నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. నాకైతే కుక్క కరిచింది, సో అందుకోసం ఇంకా చికెన్ అయితే తినకూడదు అనేసి నా కోసం అయితే స్పెషల్గా మటన్ అయితే తెప్పించి వండింది. నేనేమంటే అదే, ఇంకా బాగా క్లోజ్ అనమాట, ఫ్రెండ్స్లా ఉంటాం, ఒక అత్త అలాగేముండదు నాకు. ఇంకా అలా టైం స్పెండ్ చేస్తూ మా అనుది ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వలేకపోయాను. సో ఆల్బమ్ చూద్దాం అనేసి ఆల్బమ్ మొత్తం తీసి చూస్తున్నాను. ఇంకా ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వడం కుదరలేదు.
అప్పుడే లక్కీ పుట్టింది, ఇంకా కుదరలేదు వెళ్ళడం, ఇంకా అందుకోసమని ఇంకా మెమరీస్ అన్నీ చూస్తున్నాం. ఇంకా మా అమ్మమ్మ తాతయ్య మొత్తం వీళ్ళు మొత్తం మా అమ్మ సైడ్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనమాట. వీళ్ళందరూ కూడా మా మావయ్యలు, మా అమ్మమ్మ తాతయ్యలు అందరూ వాళ్ళ పిల్లలు. ఇంకా లక్కీ అయితే ఇంకా అందరితో ఫుల్ క్లోజ్ అయిపోయింది. చాలాసేపు అయితే వెళ్ళలేదు, ఇంకా తర్వాత వెళ్ళి అందరికీ ఇలా ముద్దులు పెడుతుంది. అందరితో కాసేపు టైం దొరికితే దానికి ఇంకా ఫుల్గా క్లోజ్ అయిపోతుంది అందరితో. చాలా యాక్టివ్ లక్కీ. ఇంకా అందరి పిల్లలతో ఆడుకుంటుంది, వాళ్ళకి కూడా లక్కీ బాగా నచ్చిందంట. ఇంక ఇక్కడైతే రెసిపీస్ అన్నీ చూపిస్తున్నాను, షార్ట్ అప్లోడ్ చేశాను కదా, చూసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా రైస్, బిర్యానీ, చికెన్, మటన్ అన్ని వెరైటీస్ అన్నీ చేసేసింది. ఇంకా మా పెద్ద మావయ్యలు కూడా పిలిచారు, కానీ ఆ రోజు సాయంత్రం కుదరలేదు. నేను ఎవ్రీ సండే హంటింగ్ పెడతాను కదా, సో హంటింగ్ వెళ్ళిపోవాలనేసి ఇంకా మా పెద్ద మావయ్య వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం అయితే కుదరలేదు. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే ఉన్నారు, ఉండి కాసేపు ఉండి ఇంకా తినేసి వచ్చారు. మేము ఉండడం కుదరలేదు, ఇంకా వచ్చేసాము రాజమండ్రి. సో భోజనాలు అంతా అయిపోయిన తర్వాత అలా బయట కొన్ని రీల్స్ అయితే చేశాను, అవి కూడా చూసి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా మొత్తం చుట్టూ పొలాలే ఉంటాయి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మా అత్త వాళ్ళ ఇల్లు మధ్యలో ఉంటుంది, పొలాల మధ్యలో. ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ఇలాగా అప్పుడే వరి పంటలు అయితే వేశారు. చాలా బాగుంటుంది నేచర్ మొత్తం, చల్లగా ప్రశాంతంగా. ఇంకా అందరూ అలా కూర్చొని టైం స్పెండ్ చేసాం చాలాసేపు. ఇంకా చాలామంది ఉంటారు పక్కన, ఇంకొక మావయ్యలు కూడా ఉంటారు. ఇంకా మాకు ఇంతకుముందు సమ్మర్ హాలిడేస్ అంటే ఇక్కడే ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఈ మధ్య అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు, అది చాలా రోజుల తర్వాత ఇప్పుడు వెళ్ళాము. ఇంకా అందుకోసం అందరం కలిసాము ఒకేసారి. మా మమ్మీ వాళ్ళ సైడ్ వీళ్ళందరూ ఉంటారు. ఇంకా మా డాడీ వాళ్ళ సైడ్ అయితే నేను ఎక్కువ చూపించలేదు, మా తమ్ముడు వాళ్ళనే ఎక్కువ చూపిస్తూ ఉంటాను. వీళ్ళందరూ కూడా మా మమ్మీ వాళ్ళ సైడ్. సో అలా అయిందనమాట. ఇంకా ఆ రోజు మంచిగా తినేసి ఎంజాయ్ చేసాం చాలాసేపు. ఇంకా నేను మా హస్బెండ్ లక్కీ అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము, మా మమ్మీ వాళ్ళు అయితే ఉండిపోయారు. ఇంకా అలాగ వెళ్ళి రాజమండ్రి రాగానే కొంచెం ఫ్రెష్ అయిపోయి హంటింగ్ అయితే రాజమండ్రి ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు కదా హంటింగ్ వీడియో, నేను గోదావరి దగ్గర పెట్టాను హంటింగ్. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. వెళ్తే ట్రైన్ వచ్చింది అప్పుడే ఎగ్జాక్ట్గా. లొకేషన్ అయితే సూపర్ ఉంది, సన్సెట్ అవుతుంది. ఇంకా గోదావరి వ్యూ అంతా చూపిద్దామని తీశాను. సో ఈ వీడియో అంతా కూడా మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.